UNESCO చేత ఐడెంటిఫై అయిన టెంపుల్స్ కొన్ని ఇండియాలో ఉన్నాయి. మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా, ఇలా కొన్ని టెంపుల్స్ని మాత్రమే ఎందుకు అంత స్పెషల్గా ఐడెంటిఫై చేస్తారు, మిగతా వాటిని ఎందుకు చేయరు అని? UNESCO అంటే United Nations Educational, Scientific and Cultural Organization. ఇది ప్రపంచవ్యాప్తంగా కల్చరల్ అండ్ న్యాచురల్ హెరిటేజ్ సైట్స్ని ప్రొటెక్ట్ చేయడమే దీని మెయిన్ ఎయిమ్. ఇక భారతదేశంలోని కొన్ని ఆలయాలు UNESCO వరల్డ్ హెరిటేజ్ టెంపుల్స్గా గుర్తించబడ్డాయి. వీటిని ఎంపిక చేయడానికి కొన్ని స్ట్రిక్ట్ కండిషన్స్ని ఫాలో అవుతారు. First, outstanding universal value. ఆలయం లోకానికి చాలా ప్రత్యేకమైనదిగా ఉండాలి. అద్భుతమైన కల్చరల్ ఆర్ స్పిరిచువల్ వాల్యూ ఉండాలి. ఎగ్జాంపుల్, బృహదీశ్వర ఆలయం, తమిళనాడు. ఇది చోళ ఆర్కిటెక్చర్కి నిదర్శనంగా ఉంటుంది. యునిక్ శిల్పాలు, మాసివ్ టవర్, ఎక్స్ట్రాడినరీ మురల్స్ ఇవన్నీ UNESCO ని ఇంప్రెస్ చేశాయి. Second, architectural brilliance. ఆలయం structure, design, symmetry, usage of material, engineering techniques etcetera అన్నీ అద్భుతంగా ఉండాలి. Third, historical significance. ఆలయానికి చాలా గొప్ప హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. డైనాసిటీస్ కానీ సివిలైజేషన్స్ కానీ దాన్ని నిర్మించి ఉంటే అది ఆ టైంలో ఒక మేజర్ రోల్ ప్లే చేసి ఉండాలి. Fourth, authenticity and preservation. ఆలయం అథెంటిక్గా ఉండాలి. అంటే ఒరిజినల్ ఫీచర్స్, లేఅవుట్ ఇంకా ఇంటాక్ట్గా ఉండాలి. ప్లస్ అది ప్రాపర్గా మెయింటైన్ చేయబడి ఉండాలి. Fifth, cultural symbolism. ఆలయం ఒక కల్చర్ని లేదా సివిలైజేషన్ యొక్క ఐడెంటిటీని రిప్రజెంట్ చేయాలి. అంటే మైథాలజీ, కస్టమ్స్, ట్రెడిషనల్ ఆర్ట్ ఫామ్స్ను రిఫ్లెక్ట్ చేయాలి. అలా ఇండియాలోని UNESCO గుర్తించిన కొన్ని టెంపుల్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎల్లోరా టెంపుల్స్, మహారాష్ట్ర. అజంతా గుహల్లాగానే ఎల్లోరా గుహల్లోనూ దాదాపు ముప్పై నాలుగు బౌద్ధ ఆరామాలు, ఆలయాలు ఉన్నాయి. హిందువులు, బౌద్ధులు, జైన ఆలయాలను ఇక్కడ రాళ్లపై అద్భుతంగా చెక్కారు. ఈ గుహలో ఉన్న మహాశివుడు కొలువైన కైలాస టెంపుల్ ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా రాతి ఆలయంగా గుర్తింపు పొందింది. అజంతా టెంపుల్స్, మహారాష్ట్ర. రెండు నుంచి ఆరు శతాబ్దాల కాలంలోని మహారాష్ట్రలోని అజంతా గుహల్లో బౌద్ధ ఆలయాలు నిర్మించారు. ఈ గుహల్లో చెక్కిన బౌద్ధ శిల్పాలు, బుద్ధుడి జీవిత విశేషాలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. అందుకే దీనికి పంతొమ్మిది వందల ఎనభై మూడులోని UNESCO వారసత్వ కట్టడంగా గుర్తింపు లభించింది. మహాబలిపురం, తమిళనాడు. మహాబలిపురాన్ని పురాతన కాలంలోని మామల్లపురంగా పిలిచేవారు. సముద్ర తీరంలో ఉన్న ఈ ప్రదేశంలో రాతితో చెక్కిన ఆలయాలు ఎక్కువగా ఉంటాయి. ఏడు నుండి ఎనిమిదవ శతాబ్ద కాలంలో పల్లవులు ఈ ఆలయాలను నిర్మించారు. ఈ ఆలయానికి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో UNESCO గుర్తింపు లభించింది. ఖజురహో టెంపుల్స్, మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో ఉన్న ఖజురహో ఆలయ సముదాయం చాలా పెద్దగా ఉంటుంది. తొమ్మిది నుండి పన్నెండో శతాబ్ద కాలంలోని చండేలా రాజులు ఈ ఆలయాలను నిర్మించారు. నగారా శైలిలో నిర్మించిన ఈ ఆలయాల నిర్మాణ శైలి అద్భుతంగా ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులోని UNESCO చేత గుర్తింపు పొందిన ఈ ఆలయ సముదాయంలో మొత్తం ఎనభై ఐదు టెంపుల్స్ ఉంటాయి. ప్రస్తుతానికి ఇరవై మాత్రమే ఉన్నాయి.
సూర్య దేవాలయం ఒడిస్సా. ఒడిస్సాలోని కోణార్క్లో ఉన్న ఈ సూర్య దేవాలయాన్ని మొదట నరసింహదేవుడు పదమూడవ శతాబ్దంలో నిర్మించారు. సూర్యదేవుడికి అంకితమిచ్చిన ఈ ఆలయ నిర్మాణ శైలి అద్భుతంగా ఉంటుంది. సూర్యరథం, గుర్రాలు ఈ గోడలపై చెక్కి ఉంటాయి. ఈ ఆలయానికి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోని UNESCO గుర్తింపు లభించింది. హంపి ఆలయాలు కర్ణాటక. విజయనగర సామ్రాజ్య కాలంలో రాజధానిగా హంపీకి చారిత్రక గుర్తింపు ఉంది. ఇక్కడ ద్రవిడ నిర్మాణ శైలిలో నిర్మించిన విరూపాక్ష, విఠల ఆలయాలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ ఆలయ సముదాయానికి UNESCO గుర్తింపు లభించింది. పట్టడకల్ కర్ణాటక. ద్రవిడ అంటే సౌత్ ఇండియా, నగారా అంటే నార్త్ ఇండియా శైలుల్లో ఈ పట్టడకల్ ప్రాంతంలో మొత్తం తొమ్మిది ఆలయాలు నిర్మించారు. ఏడు నుండి ఎనిమిదో శతాబ్దంలో చాళుక్య రాజులు నిర్మించిన ఈ ఆలయ నిర్మాణాలు అద్భుతంగా ఉంటాయి. ఈ ఆలయ సముదాయానికి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో UNESCO గుర్తింపు లభించింది. చోళా టెంపుల్స్ తమిళనాడు. తమిళనాడులోని చోళులు నిర్మించిన పురాతన ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అందులోని తంజావూరులోని బృహదీశ్వర ఆలయం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో UNESCO గుర్తింపు పొందింది. వీటితో పాటు గంగైకొండ చోళాపురం రెండు వేల నాలుగులో గుర్తింపు పొందింది. వీటితో పాటు ఇక్కడ ఉన్న దారాసురంలో ఐరావతేశ్వర ఆలయం రెండు వేల నాలుగులో గుర్తింపు పొందింది. పదకొండు నుండి పన్నెండవ శతాబ్ద కాలంలో నిర్మించిన ఈ ఆలయ గోపురాల నిర్మాణ శైలి అద్భుతంగా ఉంటుంది. పశ్చిమ కనుమ ఆలయాలు మహారాష్ట్ర. మహారాష్ట్రలోని పశ్చిమ కనుమల్లో ఉన్న భీమశంకర, త్రయంబకేశ్వర ఆలయాలకు ఘనమైన చరిత్ర ఉంది. దట్టమైన అడవులు, జలపాతాల నడుమ ఉన్న ఈ ఆలయాలకు రెండు వేల పన్నెండులో UNESCO వారసత్వ కట్టడాల గుర్తింపు లభించింది. కాబట్టి UNESCO గుర్తించిన ఈ దేవాలయాలు మన భారతదేశం యొక్క గొప్ప చారిత్రక, శిల్పకళ మరియు ఆధ్యాత్మిక వారసత్వానికి ప్రతీకలు. ఇవి కేవలం పూజా స్థలాలు కాదు, మన సంస్కృతి యొక్క జీవాంత నిదర్శనాలు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.